24 గంటలు బ్రహ్మంగా ఉంటాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. ఎందువల్లంటే బ్రహ్మం వచ్చింది ఈ దేహంతో, బ్రహ్మం చేస్తుంది. లేకపోతే నిత్య నిరంతరం బ్రహ్మంగా ఉండగలమా? నేర్చుకుందైతే ఉండగలుగుతున్నాం కదా. ప్రతి ఒక్కడూ బ్రహ్మాలు. ఆఖరి శ్వాస వరకు ఉండవలసిందే మనం, ఆఖరి శ్వాస వరకు ఉండవలసిందే. ముసలోళ్ళు అనుకోండి ఆటో మీద వస్తారు, వంట మనిషిని పెట్టుకుంటారు. మనకి ఉంది కదా, ఏదైనా సత్సంగం మానకుండా ఉంటుంది. కరోనా కాలమైనా మూతులు కట్టేసుకుని దూరం దూరంగా కూర్చున్నాం, అన్నీ ఖాళీయే కదా, వాకలంతా ఖాళీ, ఇదంతా ఖాళీ. ఇప్పుడంటే చలి, కానీ ఇంకో నెలపోతే చలి ఉంటుంది. ఏది మాన్నా మన ఆయుర్దాయంలో టైం వేస్ట్. టైం వేస్ట్ అయిపోతే మళ్ళా జన్మకు వచ్చేస్తాం. జన్మకు రాకుండా ఇదే మన పంతం, ఇదే మన ప్రతిజ్ఞ, ఇదే మన గోలు, ఇది తప్ప మనకు రెండోది లేదు. ఉన్నదంతా నేనే నేనే నేనే. పుట్టినోళ్ళు పుడతారు, పోయినోళ్ళు పోతారు, ఉన్నోళ్ళు ఉంటారు. సృష్టి క్రమం, సృష్టి క్రమం మనకి ఎందుకు? ఉన్నదంతా మనమే, ఉన్నదంతా మనమే. ఎక్కడ చూసినా ఏం చూసినా కుదిరిన మట్టుకి దగ్గర ఉన్నోళ్ళే కదా, కుదిరిన మట్టుకి ఏది మానక్కర్లేదు. లైవ్లో చూసింది ఓ రకం, ఇక్కడ ఉన్నది వైబ్రేషన్స్ వేరుగా ఉంటుంది. అది పనులు చేసుకుంటా చూస్తా, పని మానేసి కూర్చున్నా కూడా లైవ్కి వైబ్రేషన్స్కి తేడా లేదండి.